అది కూడా పూర్తి చేశాం. ఎందుకంటే కొద్దిగా టైం అయింది. రేపు వచ్చే మనం మనం గెలిచిన తర్వాత అవన్నీ కూడా ఓపెనింగ్ చేపించి ఐటీఐ కాలేజ్ కానీ, రెసిడెన్షియల్ కాలేజ్ కానీ, ఇక్కడ ఉర్దూ కాలేజ్ కడతా ఉన్నాం, మహిళా ఉర్దూ కాలేజ్ కడతా ఉన్నాం ఇక్కడ మీకోసం. అది కూడా అయిపోతా ఉందమ్మా. మళ్ళీ మనందరూ తెలుసు, ఈద్గా పడిపోతే దాదాపుగా రెండు కోట్ల అరవై లక్షలు ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈద్గాకి. ఇవన్నీ స్టార్ట్ చేశాం. ఇవన్నీ కూడా ఈరోజు మైనార్టీల పరంగా చేసుకునే కార్యక్రమాలు. ఏదున్నా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ప్రతి పేదవాడు చదువుకోవాలని చెప్పేసి అమ్మఒడి కార్యక్రమాన్ని పెట్టి డబ్బులు ఇచ్చి విద్యా కానుక, విద్యా వసతి, విద్యా దీవెన, విదేశీ విద్య, ఇన్ని రకాలుగా చదువుల కోసం పెడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆరోగ్యశ్రీ పరంగా అంత చేస్తా ఉన్నాడు. మళ్ళీ చేయూత అనే కార్యక్రమాన్ని ఇచ్చినాడు. పద్దెనిమిది వేల రూపాయలు నలభై ఐదేళ్ళ నుంచి అరవై ఏళ్ళ లోపల ఇస్తా ఉన్నాడు. ఆటో వాళ్ళకి ఇస్తా ఉన్నాడు, రజకులకు ఇస్తా ఉన్నాడు, నాయ బ్రాహ్మణులకు ఇస్తా ఉన్నాడు, టైలర్లకు ఇస్తా ఉన్నాడు. ఈ రకంగా ఇన్ని రకాలుగా ఈరోజు డబ్బు మీరు బాగుండాలని చెప్పేసి ప్రభుత్వం ద్వారా ఇచ్చే డబ్బుని మీకంతా కూడా సద్వినియోగం చేసుకుని బాగుండాలని చెప్పేసి ఆలోచించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏదున్నా కూడా ఇంతమందికి పెన్షన్లు ఇస్తా ఉన్నాడు. మూడు వేలు పెన్షన్లు ఇస్తా ఉన్నాడు అంటే ఏ రాష్ట్రంలో కూడా మూడు వేలు పెన్షన్ లేదమ్మా. మన రాష్ట్రంలోనే మూడు వేలు పెన్షన్. మళ్ళీ షాదీఖానా కూడా మీకు షాదీఖానా కాదు, తోఫా కాదు, మీ కళ్యాణ మస్తు ఏమంటారు, ఓ దుల్లాని పథకం కూడా లక్ష రూపాయలు చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. చాలా మందికి వచ్చింది అది. ఎందుకంటే జిల్లాని చెప్పినట్లు ఒక మాట మీకు చెప్తా ఉన్నాను, జగన్మోహన్ రెడ్డి చెప్తా, ఈసారి ఆదరణకు వస్తాడు, మీటింగ్ లో చెప్పిస్తా, సార్ దుల్హాన్ పథకంలో టెన్త్ క్లాస్ పెట్టద్దండి, టెన్త్ క్లాస్ తొలగించండి, చాలా మంది పేదోళ్ళు ఉన్నారు, వాళ్ళు పేదోళ్ళంతా కూడా వయసు పెట్టండి, కావాల్సిన పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత ఏమైనా పెడితే దాని పరంగా మీరు సాయం చేయండి సార్, చాలా పేదోళ్ళు అని చెప్పేసి చెప్పి మీ అక్కడ సమక్షంలో చెప్పిస్తాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆలోచన ఏమంటే ఒకటే చెప్తాను, చదువుకునే దానికి ఇది పెట్టినానని, చదువుకుంటానని చెప్పేసి ఉద్దేశంతో పెట్టినానే కానీ వేరే ఆలోచన కాదన్నాడు. ఈసారి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేసి దుల్హాన్ స్కీమ్ ని ఖచ్చితంగా మీకు సహకారం ఇచ్చేట్లా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఇక్కడ ఉండే బీజేపీ నాయకుడు మాట్లాడతాడు, విధి విధాలుగా మాట్లాడతాడు, ఏమన్నా అంటే మైనార్టీలంతా కక్ష ఆయనకి. ఆ విధంగా ఈరోజు చాలా నాతో రికార్డులు ఉన్నాయి, ఆయన ఏ విధంగా మైనార్టీ గురించి మాట్లాడతామని చెప్పేసి ఆలోచన మీరు ఆలోచన చేసుకోవాలనే పరిస్థితి ఉన్నారు కాబట్టి తెలిసిపోయింది. లేకపోతే ఇలాంటి మూర్ఖులు వచ్చేసి ఎక్కడి నుంచో వచ్చేసి మన ఆదోనిలో బీజేపీ తరఫున పోటీ చేసి నువ్వు ఏం చేస్తావో చెప్పడం లేదు, కానీ ఇరవై నాలుగు గంటలు ఎమ్మెల్యేనే టార్గెట్ చేసుకుని ముందుకు పోతా ఉన్నాడు. ఏదున్నా ఏది నిజాలు లేవు, ఒక్కటైనా నిజమందంటే ఒక్క నిజం మాట్లాడే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో రాజశేఖర్ గారు చెప్తా ఉండే, చంద్రబాబు నిజాలు మాట్లాడితే తలకాయ యువకులవుతుందని. అట్లా బీజేపీ నాయకుడు నిజాలు మాట్లాడితే తలకాయ ఉప్పులవుతుంది. అందుకే నిజాలు మాట్లాడు, అబద్ధాలే మాట్లాడుతూ ఉంటాడు ఆయన అంతా కూడా. ఈ విధంగా ఈ రోజు ఆదోనిలో ఈ క్యాండిడేట్ తరఫున ప్రచారం చేస్తా ఉన్నారు మన వాళ్ళంతా, తెలుగుదేశం వాళ్ళు, పవన్ కళ్యాణ్ సంబంధించిన ఏ పార్టీ అది, జనసేన పార్టీ వాళ్ళంతా కూడా. మన ఆదోనిలో నేను ఒకటే చెప్తా ఉన్నాను, మనమంతా ఏకం కావాలా, ఇలాంటి వాళ్ళు తరిమి కొట్టాలా. ఏదున్నా కూడా మనం చేయకపోతే మీ ముందుకు రానని చెప్పినాను, చేసినాను కాబట్టి ధైర్యంగా మీ ముందుకు వస్తా ఉన్నాను. ఏదున్నా రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ వచ్చినప్పుడు కూడా ఏదైతే మీకు మాట ఇచ్చినానో షాదీఖానా పూర్తి చేస్తాం, లేకపోతే తర్వాత ఇది మీకు దుల్హన్ స్కీమ్ కూడా మా ఆదోని వెనుకబడిన ప్రాంతం కాబట్టి తొలగించమని చెప్పేసి చెప్పేసి పరిస్థితి కూడా చేస్తా అని చెప్పేసి కూడా మీ అందరూ కూడా హామీ ఇస్తా ఉన్నానమ్మా. ఏదున్నా కూడా నా నా ఎంత కష్టమున్నా కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పి ఆ కార్యక్రమాన్ని అందిస్తా అని చెప్పేసి కూడా నేను అందరూ చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈ రోజు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చారు, ఈ రకంగా వచ్చే పద్ధతి తెలిపినారు. మీ అందరూ కూడా రుణపడి ఉంటా అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా మైనార్టీలు అంటే ఒక నమ్మకం, ఎందుకంటే ఇచ్చిన తర్వాత మాట ఇచ్చిన తర్వాత తప్పే పరిస్థితి లేదు. ఏదైనా ఒకసారి చెప్పినారంటే ఖచ్చితంగా మాట మీద నిలబడతారు వాళ్ళంతా కూడా. అందుకే ఈరోజు బాగా గుర్తుపెట్టుకో, మన గుర్తు ఫ్యాన్ గుర్తు. ఫ్యాన్ ఉంటే నిద్రపోతాం మనం. సైకిల్ జగన్మోహన్ రెడ్డి చెప్తా ఉండే ఫ్యాన్ ఇంట్లో ఉండాలా, సైకిల్ బయట ఉండాలా, గ్లాసు సింక్ లో ఉండాలా అని చెప్పినాడమ్మా. అందుకే నేను చెప్పేది ఏమంటే ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది, సైకిల్ తొక్కితే ఆయాసం వస్తుంది, గ్లాస్ ఉంటే మందు కొట్టేకి వస్తుంది. అందుకే ఇవన్నీ కూడా మనకు నచ్చిందేమి ఫ్యాన్, మన ఫ్యాన్ ఉంటే నిద్ర వస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఉంటేనే మాకు ప్రశాంతంగా ఉంటుంది. ఈ విధంగా ఈ రోజు ఎన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి దించాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాడులు చేస్తే జగన్మోహన్ రెడ్డి భయపడిపోతాడు అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా సింహంలాగా వస్తాడు. ఇవన్నీ కూడా తోడేళ్ళు తోడేళ్ళు ఎన్ని తోడేళ్ళు గుంపు వచ్చినా కూడా భయపడే పరిస్థితి లేదు. ఏదో పవన్ కళ్యాణ్ గారు ఎంతో గొప్పగా వచ్చేసి ఊగి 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 చెప్తా ఉంటా, గట్టిగా ఏదో అయిపోయినట్ల ఆయన ఏదో చేస్తాడే మంచి చేస్తాడే అనుకున్నారు. ఏమీ లేదు, ఇరవై సీట్లకే లొంగిపోయినాడు. ఇరవై సీట్లు కూడా ఎవరికి ఇచ్చాడు? అదే తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళకి మళ్ళీ ఇరవై సీట్లు వాళ్ళకే, ఎవరెవరైతే వాళ్ళ తరపున మాట పోటీ చేస్తారో వాళ్ళే చేస్తాను. ఎంతమంది కాపులు నమ్ముకున్నారో కాపులంతా కూడా ఈరోజు వాళ్ళకి అవమానపరిచే పరిస్థితి పవన్ కళ్యాణ్ చేశారు. ఆ విధంగా ఈ రోజు ఉండే ఫ్యాన్స్ కూడా బాధపడతా ఉండే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఏదో నమ్ముకొని అన్ని రకాలుగా ఈ రోజు ఉండే పరిస్థితుల్లో ఏదో పవన్ కళ్యాణ్ ఉరగబెడతాడు అనుకున్నారు, కానీ ఆ పరిస్థితి లేదు. ఏదున్నా కూడా చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేసి జగన్మోహన్ రెడ్డి గద్దె దించాలనే ప్రయత్నం తప్పితే ఇంకో కార్యక్రమమే లేదని చెప్పేసి కూడా మీ అందరు కూడా చెప్తా ఉన్నాను. ఏదున్నా మీ అందరి తోడు సహకారము ఈ పార్టీకి ఇప్పుడు అవసరం. ఎందున్నా కూడా ఆదోని డెవలప్మెంట్ కావాలనే విషయంలో మనమంతా కూడా కలిసిమెలిసి ఉండాలా. ఏదున్నా కూడా మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే పరిస్థితి లేదు. ఏదున్నా కూడా షాదీఖానా గురించి చెప్తానమ్మా, నేను డబ్బు తెచ్చి కోటి రూపాయలు తెచ్చి షాదీఖానా కంప్లీట్ చేసి మీకు అందించే బాధ్యత మొదట అదే అని చెప్పేసి కూడా మీ అందరు కూడా నేను హామీ ఇస్తానని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉంది. ఏదున్నా ఈద్గా కంప్లీట్ చేసే బాధ్యత నాదే, షాదీఖానా కంప్లీట్ చేసే బాధ్యత నాదే. మీకు ఏ కష్టం వచ్చినా బాధ్యతగా నేను ఉంటా అని చెప్పేసి అండగా అండగా ఉంటా అని చెప్పేసి కూడా మీ అందరికి మాటిస్తా ఉన్నాను. ఏదన్నా ఇప్పుడు వచ్చిన వాళ్ళంతా కూడా నమ్మకంతో ఉండండి. ఎందుకంటే రాజకీయాల్లో ఈరోజు ఏం జరుగుతా ఉందంటే మైనార్టీల పరంగా ఏడు సీట్లు ఇచ్చినాడు, ఏడు మందికి మైనార్టీ సీట్లు ఇచ్చినాడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో అసలు మంత్రి పదవి కూడా లేదు చంద్రబాబు నాయుడు పరిపాలనలో, మంత్రి పదవే లేదు. ఏదైనా మైనార్టీకి ఏదైనా ఇచ్చినారా అంటే మంత్రి అంటే ఏమీ లే, ఏది కూడా ఇవ్వలేని పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి మా మన డిప్యూటీ సీఎం గా మన జిల్లాని మన అంజాద్ బాషాకి ఇచ్చినాడు. ఈరోజు ఏడు సీట్లు ఇచ్చినాడు. మళ్ళా రేపు కర్నూలు ఆఫీస్ కానీ కూడా రాజ్యసభ సీట్ ఇస్తా అన్నాడు. ఇన్ని విధాలుగా మైనార్టీల పరంగా కూడా అన్ని విధాలుగా రాజకీయంగా కూడా పైకి తీసుకొస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకు ప్రాధాన్యత ఇస్తా ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళు గతంలోన చంద్రబాబు నాయుడు వాడుకున్నాడు, ఏ విధంగా కూడా సాయం చేయలే. పొదు ఆ విధంగా పొదుపు సంఘాలకు రుణమాఫీ చేస్తా ఉన్నాడు ఆ రోజు చంద్రబాబు నాయుడు, చేయలే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి వచ్చి పొదుపు సంఘాలకు రుణమాఫీ చేశాడు. ఈ విధంగా ఈ రోజు ఏదైనా ఉన్నా సహకారం ఇవ్వాలంటే జగన్మోహన్ రెడ్డి. ఇంకా స్థలాలు లేని వాళ్ళు చాలా మంది మేము గడపడ పోయినప్పుడు అడిగినారు, ప్రతి ఇంటికి తిరిగినాం, ప్రతి గడప తిరిగినాం. ఏదున్నా కూడా ఆ రోజులో ఆదరించినారు బాగా. ఏదున్నా కూడా ఇంకా స్థలాలు రాని వాళ్ళు కూడా స్థలాలు కేటాయించి ఇల్లు కట్టించే బాధ్యత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారికి ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉందమ్మా. అందుకే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు ఈ రోజు ప్రాధాన్యత ఇస్తా ఉన్నారంటే దానికి ప్రాధాన్యత వచ్చిందంటేనే జగన్మోహన్ రెడ్డి. లేకపోతే చంద్రబాబు నాయుడు ఓట్లు వేసుకున్నామో, పదవి అనుభవించినామో, వాళ్ళ వర్గాన్ని వాళ్ళ వాళ్ళని బాగా పెంచి పోషించినామో కానీ ఏ విధంగా కూడా ఆయన సాయం చేయాలన్న ఆలోచన ఎప్పుడూ లేదు. మీరు బాగా ఆలోచన చేయండి. పద్నాలుగేళ్ల పరిపాలనలో చంద్రబాబు నాయుడు గుర్తు చెప్పండి, ఏం చేసినాడని చెప్పేసి. నేను ఏమీ లే. రామారావు ఏం చేసినాడు? రెండు రూపాయలు కిలో బియ్యాన్ని ఇచ్చినాడు, రైతులకి యాభై రూపాయలు కరెంట్ ఇచ్చినాడు, అది గుర్తుంది. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఏం చేసినా అంటే ఏమీ లే. అదే రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని పెట్టాడు, రెండు రూపాయల కిలో బియ్యాన్ని ఇచ్చినాడు, రైతులకు రుణమాఫీ చేసినాడు, ఉచితంగా కరెంట్ ఇచ్చినాడు. ఏ రకంగా చూసినా ఫీజు రియంబర్స్మెంట్ పేదోళ్ళు చదువుకోవాలని చెప్పేసి ఇచ్చినాడు. అన్ని విధాలుగా స్థలాలు కేటాయించినాడు. ఆ రోజులో ఏడు వేల స్థలాలు కేటాయించినాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు రాజశేఖర గారు, సారీ రాజశేఖర గారు ఆయన స్థలాలు కూడా మన పట్టాలు అందరూ పంపిణీ చేశాం. ఇక్కడ ఈఎస్ఐ హాస్పిటల్ దగ్గర కొంతమందికి, రాయలసీమ దగ్గర కొంత దగ్గర ఇచ్చినాం. టిడ్కో ఇల్లు కూడా ఫ్రీ ఇచ్చినాడు జగన్మోహన్ రెడ్డి గారు. పేద పేదవాడికి టిడ్కో ఇండ్లు ఆరు లక్షల రూపాయలు ఇండ్లు రిజిస్టర్ చేసి కూడా చేసినాడు. ఈ విధంగా ఈ రోజు పేదతనాన్ని దృష్టిలో పెట్టుకుని ముందుకు పోతా ఉన్నాడు. ఈ విధంగా చేసినాడు. అదే కాకుండా చేసిండే ఈ రాజశేఖర గారు చేసిన గుర్తులు చెప్పిన, ఇంకా జగన్మోహన్ రెడ్డి చేసిండేది అమ్మఒడి, చేయూత అనే కార్యక్రమాన్ని ఇచ్చినాడు. ఆటో వాళ్ళకి, రజకులకి, నాయ బ్రాహ్మణులకి ఇచ్చినాడు. అదే కాకుండా స్థలాలు పదహారు వేల మంది కట్టించినాడు, ఇండ్లు కట్టిస్తా ఉన్నాడు. ఈ రకంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన ముందుకు సాగుతా ఉంది. అదే కాకుండా మైనార్టీల పరంగా కూడా ఎంతో ఆయనకి ఆదరించి రాజకీయంగా ఎదుగు తీసుకొస్తా ఉన్నాడు. ఈ రకంగా ఉంది. అదే కాకుండా.